సర్వధర్మములు అంటే ఏంటి? మనం పాపం చేస్తున్నాం కదా, కొంతసేపు పుణ్యం చేస్తున్నాం. ఇప్పుడు మనం భూమి మీదకి వచ్చిన తర్వాత రెండు ఉంటాయి. కొంచెం పాళ్ళు ఎక్కువ అధర్మమే ఉంటుంది. ఎందుకని? మన ఉనికిని కాపాడుకోవడం కోసం మనం చేసే పొరపాట్లలో మనల్ని ఎక్కువగా డామినేట్ చేస్తాయి కాబట్టి. అప్పుడు ఏమవుతుంది? నార్మల్గా మనం ఎక్కువ తప్పు చేయడానికి అవకాశం ఉంది. ఆయన ఏమంటున్నాడు? ఒక్కసారి నువ్వు భూమి మీదకి వచ్చాక అక్కడ పొరపాటు జరుగుతూ ఉంటుందయ్యా. మంచిదైతే నాదంటున్నావు, చెడ్డదైతే ఎదుటివాడిదంటున్నావు. ఒక్కసారి నువ్వు వచ్చిన తర్వాత భూమి మీదకి అది ఎట్లయినా దాంట్లో కలుషితం ఉన్నది, అది కూడా ఆయనకి సమర్పణ చేస్తే, అందుకని అది అర్పణ ఆశ్రయము అన్నాడు. ముందేం చేయాలి? ఆయన ఆశ్రయించాలి. ఎలా అయితే ఒక చెట్టు ఎక్కడి నుంచో కింద పడిపోతున్నాం అనుకోండి, ఒక లోయలోంచి ఏదో ఒక చెట్టు ఆసరాగా దొరుకుతుంది, వాడు పాపం ప్రాణం బిగబట్టుకుని వాడు ఏదో ప్రాణాలతో బయటపడతాడు. దాన్ని ఆశ్రయించటం అంటారు. అర్పణ చేయటం అని అంటే ఆ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ విరిగిపోతుంది, కింద పడిపోతుంది, ఇంకే ఆధారము లేదు. అప్పుడేమనాలి? సర్వస్వ శరణం. ఎలా అయితే గజేంద్రుడు అన్నాడో అట్లంట చివరిలో దాన్ని అర్పణ అని చెప్పారు. అట్లా స్వామికి అర్పణ అయినప్పుడు మనకు తెలిసేది సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మములను, అన్ని ధర్మ అది ఇది అది అని కాదు, అన్ని ధర్మములను విడిచిపెడితే, మైనస్ చేస్తే ఏదో మిగులుతుంది, ఒకటే మిగులుతుంది. దానికి సర్వస్వ శరణం. అందుకని అది సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మములు అన్నాడు. ఆ చిన్న మాటలోనే ఒక మెలికే ఇస్తాడనమాట కృష్ణుడు. అది ఎవ్వరు ఎంత లోతుగా ఆ భక్తిని నడుపుతారో అప్పుడు మాత్రమే అది అర్థమవుతుంది, అంతవరకు అర్థం కాదు. ఏదో కింద ఉన్న అర్థాలను చదువుకుని దాన్ని ఆనందపడతాం, తప్పేం కాదు. మొట్టమొదట అంతవరకు సరిపోతుంది. చేయగా చేయగా, సాధన చేయగా చేయగా కొంచెం కొంచెం మెలకువ వచ్చి తప్పకుండా అక్కడ ఆ లోతు ఏంటో ఎవరో మాలాంటి వాళ్ళు ఎవరో చెప్తా ఉంటే ఇంకొంచెం బెటర్ అవుతుంది. ఎందుకు రావాలి మీ గ్రామాలకి మేము అని మేము అనుకున్నా, లేకపోతే మీరు ఎందుకు ఇన్వైట్ చేయాలని అనుకున్నా, ఇవేమీ తెలియవు గనక. మిమ్మల్ని ఇక్కడ కూర్చోపెట్టినా వాడే, నాతో మాట్లాడిస్తున్నవాడు, రప్పించినవాడు వాడే. ఇప్పుడు ఎవరెవరికి ఏం చెప్పుకుంటున్నాం? ఎవరెవరికి ఏం చెప్పుకునేదిలే.